ఇవి ఎక్కి దిగుతుంటే ఎలా ఉంది స్వామి మీకు? బ్రహ్మాండంగా ఉందా? కాళ్ళ నొప్పులు లేవా?
Hi friends, welcome to our channel. ఈరోజు మనము మోటో బ్లాక్ చేస్తూ ఎక్కడికి వెళ్దాం. సండే వస్తే స్పెషల్ అనమాట. సండే వస్తే మొత్తం కట్టేయడము. మన సబ్స్క్రైబర్స్, మనకు నమ్మి సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళ కోసం ఒక వీడియో వేద్దామని డిసైడ్ అయ్యా. సండే సండే ఒక వీడియో అప్లోడ్ చేద్దామని. కానీ సండే కాస్త ట్యూస్డే అయిపోయిందిలే, అది పక్కన పెడితే ఈరోజు మనం వచ్చి ఫస్ట్ మొదటగా బయలుదేరుతానే మొదటగా బయలుదేరుతానే ఫస్ట్ మన బండికి ఏం కావాలా, పెట్రోల్ కావాలా. కాబట్టి మనం ఫస్ట్ పెట్రోల్ బంక్కి వెళ్దాం. మనకు ఎంత అవసరం పడుతుందో అంత పెట్రోల్ వేసేద్దాం. ఎందుకంటే అంతంటే అంత వేయలేములే, ఎంత అవసరం పడితే అంతే వేసేద్దాం. తర్వాత బయలుదేరేసి మనకు కావాల్సిన రూట్కి వెళ్ళిపోతా ఉన్నాం అనమాట. ఇది వచ్చి తిరుపతి హైవే అనమాట. తిరుపతి హైవే ఇంతకు ముందు ఎలా ఉండిందో తెలుసా, చిన్నగా ఉండింది, ఇప్పుడు పెద్దగా అయింది. అంతే షార్ట్ కట్ కట్ చేసి మనం వెళ్ళే లొకేషన్కు బాక్రాపేట అనమాట. ఇది బాక్రాపేట అంటే ఇటు నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్ళాల. మదనపల్లి నుంచి వెళ్తే లెఫ్ట్కి వెళ్తే అక్కడ బోర్డు కనపడుతుంది చూడండి, ఆ బోర్డుకి మనం వెళ్ళాల. అంటే ఏది, తలకోన. మీరు తలకోన అంటే ఈ వీడియో చూసిన తర్వాత చాలామంది గుర్తొస్తుంది ఏది, ఈగల్ సినిమా. ఈగల్ మూవీలు అయితే తలకోన, మదనపల్లి, తిరుపతి ఇదే మాటలు చెప్తారన్నమాట. తలకోన తలకోన తలకోన, ఏందో పత్తి పండిస్తారంట తలకోనలో. ఈ వీడియో అంతా నేనైతే వెళ్ళినా తలకోనలో ఏడరా పత్తి పండించేది చూసేదానికి. తలకోన అంతా వెతికినా కూడా పత్తి కాదు కదా, ఇత్తనాలు కూడా లేవు, పత్తి ఇత్తనాలు కూడా అలా ఉంది. కానీ ఆ సినిమాలో మాత్రం ఏదో పత్తి గురించి పెద్ద హిస్టరీ చెప్పినాడు అనమాట, తలకోన తలకోన అని. నాకు మళ్ళీ ఇంకో డౌట్ కూడా వచ్చింది, తలకోన అంటే మన మనం వెళ్ళే తలకోనేనా కాదా అని కూడా. కానీ తీరా చూస్తే మనం వెళ్ళే తలకోనే, తిరుపతి దగ్గర మదనపల్లి దగ్గర తలకోనే. సరేలే, ఇవన్నీ ఎందుకు పక్కన పెడితే ఇవన్నీ పక్కన పెడితే ఇట్లా మనం ఇలాగే ఓ పది కిలోమీటర్లు వెళ్ళామనుకో, అదేంది ఎర్రవారిపాలెం అని వస్తుంది అనమాట. ఆ ఎర్రవారంపాలెంలో నుంచి మళ్ళీ రైట్కి తిరగాల. రైట్కి తిరిగితే మన తలకోన రోడ్డు వస్తుంది. ఇదంతా తలకోనే చూడండి, పంట పొలాలు, పచ్చదనాలు, పంట పొలాలు పచ్చదనాలు అన్నీ బాగున్నాయి. కానీ మనమైతే ఎందుకంటే మీకు చాలా మోటో బ్లాగింగ్ అని చెప్పినంత మాత్రాన స్లోగా వెళ్తే మీకు బోరు కొడతాదనే ఉద్దేశంతో సరే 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 అని లాగుతాను అట్లే. ఏంది లాగుతాడమ్మా, వీడియో స్పీడ్ లాగుతాను అంతే, ఎక్సలేటర్ ఏం లాగల. యాభై కిలోమీటర్ల స్పీడే పోతాడా. మీరేమన్నా అట్లనే స్పీడ్ ఎక్కువ పోతాడు అనుకుంటున్నారేమో, ఏం లేదు. కానీ ఇంకొకటి, హెల్మెట్ వాడేది మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే బైక్లో ప్రయాణించేటప్పుడు హెల్మెట్ తప్పనిసరి. మనం ఎంత కరెక్ట్గా వెళ్ళినా ఎదుటోళ్ళు కరెక్ట్గా వస్తారని గ్యారంటీలే. ఇప్పుడు తలకోన చెక్ పోస్ట్ ఇదే.
వీటి నుంచి చెక్ పోస్ట్ స్టార్ట్ అవుతుందన్నమాట. మొత్తం శేషాచలం అడవులు చూసి ఉంటారు పుష్ప మూవీ. పుష్ప మూవీలో చెప్తారే ఎర్రచందనం అంతా ఏదప్ప శేషాచలం అడవులని. వీటి నుంచి అంతా ఆ అడవే శేషాచలం. చూడండి అంత ఎర్రచందనం మొక్కలు ఎక్కువ అనమాట లోపల. దీంట్లో ఈ అడవిలో మొత్తం ఎర్రచందనమే ఉంటుంది. కానీ సినిమా చూసిన వాళ్ళకు అంత క్లియర్గా చూపించరు, వాళ్ళు ఓన్లీ వాళ్ళకి కావాల్సింది మాత్రమే చూపిస్తారు. అడవి అయితే ఇలా ఉంటుంది. ఇదే తిరుపతి దగ్గర శేషాచలం అడవులు అనమాట ఇదే. ఇంకా మనం ఏందో ఫోటోషూట్ చూస్తాం అనమాట. ఎందుకు మనం ఎలా బండి బైక్ రైడ్ చేసేటప్పుడు ఎలా ఉన్నాము ఏమనేది తెలియాలి కదా మనకు కూడా, అంటే నాకు తెలియాలి కదా అని. ఈడైతే ఈ కారోడు నేను బాకరాపేట నుంచి చూస్తాడా, వాడు పోడు నన్ను పోనీయుడు. వెనక్కి పోతే ముందరకు వస్తాడు, ముందరకు పోతే వెనక్కి వస్తాడు, మళ్ళా నేను ఓవర్టేక్ చేస్తే వాడు వస్తాడు. ఇట్లుందన్నమాట. ఇవన్నీ పక్కన పెడితే చెప్పాను కదా దానేమని, ఫస్ట్ టైం మనము ఒకటి డిజిటల్ కెమెరా కొన్నాం. ఫస్ట్ టైం మోటో బ్లాగింగ్ చేస్తాను, దాంతో ఎలా వస్తుంది ఏమని మన సబ్స్క్రైబర్స్ కోసం చూపిద్దాము అని. దాని ప్రైస్ ఎంత ఏమని ఆల్రెడీ పెట్టా, ఒకరు కూడా అయితే కామెంట్ పెట్టలా. కామెంట్ పెట్టకంటే పోనీలే, మన కెమెరా మనకే మిగిలిపోయింది, వాళ్ళకైతే ఇవ్వాల. చూడండి చెప్పాను కదా, వీడు పోడు నన్ను పోనీడు, వీడు ఇట్లే ఉంటాడు, వీడు ఏందో ఇంత నాకేం అర్థం కావడంలే. ఇంకా మనం వెళ్ళే ప్లేస్ వచ్చి తలకోన అని చెప్పాను కదా, తలకోన ఇంకా మరి కొద్ది క్షణాలలో తలకోనకు ఎంటర్ అయిపోతాంలే. ఇదంతా ఫారెస్ట్ ఏరియా, తలకోన అదే ఇదంతా ఫారెస్ట్. కానీ బాగుంది కదా పచ్చదనము, లొకేషన్ చాలా బాగుంది. నాకైతే ఆడ బండి తోలేంతసేపు ఫీలింగ్ మాత్రం చల్లగా గాలి వస్తూ ఉంటే ఇంకా కొంచెంసేపు తోలుదాం అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆ ఫీలింగే వేరు బండి తోలేటప్పుడు. టూ వీలర్ తోలితే ఆ మజానే వేరు. మేమైతే ముగ్గురు వెళ్ళామన్నమాట. దేనికి, ఈ ఈగల్ సినిమా చూసి తలకోనం చూసేదానికి. ఈ తలకోనంలో పత్తి పంటలు ఉన్నాయి లేదా అని. చూడండి స్ప్లెండర్ ప్లస్లో వస్తాడు రైడర్, ఏం వస్తాడో గిజ్జని. వీళ్ళకు పోనీలే అని చెప్పి బండి ఏదో చెడిపోయిందిలే, ఏమన్నా అవసరం పడుతుందేమో లిఫ్ట్ ఇద్దాము అనుకున్నాము. తీరా చూస్తే మమ్మల్ని చూసి వాళ్ళు అక్కడ మలుకుంటున్నారు, దాక్కుంటున్నారు. అంటే వాళ్ళకి వాళ్ళకు ఎలాగ కనిపెడతామో మేమైతే నాకైతే తెలియదు, కానీ వాళ్ళైతే మమ్మల్ని చూస్తే దాక్కున్నారు. మనమేందిలే వాళ్ళకి హెల్ప్ చేసేదని చెప్పి కొట్టక చేసినాం పోదు అని. అప్పుడప్పుడు ఇలాంటివి సైనింగ్స్ వస్తూ ఉంటాయి, లైకులు సబ్స్క్రైబ్లు అలాంటివి లైక్ అన్నా చేయండి, సబ్స్క్రైబ్లు అన్నా చేస్తూ ఉండండి. ఎందుకంటే మాకు బూస్టింగ్ అంటే బూస్ట్ అంటే బూస్ట్ అనుకున్నారు కాదు. ఇప్పుడు ఫస్ట్ స్టార్ట్ అనమాట, తలకోన లైక్లో ఎంటర్ అయిపోయినాము. ఇది ఆర్చ్. ఆర్చ్ అంటే దీన్ని ఏమంటారప్ప ఇంకో భాషలో నాకైతే తెలియదు, నాకు తెలిసింది ఆర్చే. ఇలా వెళితే ముందరికి వెళ్ళిన తర్వాత రైట్కి వెళ్ళచ్చు, స్ట్రైట్ వెళ్ళచ్చు అనమాట. రైట్కి వెళ్ళినా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తాము, స్ట్రైట్గా వెళ్ళినా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తాం అనమాట. కానీ మనం స్ట్రైట్గా వెళ్దాం, ఎందుకంటే అదేందో మట్టి రోడ్డు ఉన్నట్లుంది. మనోళ్ళు పాపం సీసీ రోడ్డు వేసారు కదా, మనం రోడ్డు ఎందుకు బండిని ఇబ్బంది పెట్టాలని పోదాం. పోతా ఉంటే పోనీలే అనుకొని మనం చక్కగా పోదామంటే ఏడొక అతను వచ్చాడు, దేనికి టికెట్ తీసుకోవాలంట.
దేనికమ్మా టికెట్ అంటే బైక్ టికెట్ అంట. కారుకు వచ్చి ఇరవై రూపాయలు, సారీ కారుకు వచ్చి నలభై రూపాయలు, బైక్ వచ్చి ఇరవై రూపాయలు అనమాట టికెట్. టికెట్ తీసుకున్న తర్వాత మీరు ఏడన్నా పోండి అని వదిలేసినాడు మమ్మల్ని. ఈ అడవిలో ఎక్కడన్నా పోండి, సాయంత్రం వేళకి మీ ఇంట్లోకి పోండి అని. సరేలేని మేము చక్కగా బయలుదేరి పోతూ ఉంటే ఆ కొంచెం ముందరకు వెళ్తానే వీళ్ళు ఒకరు చేయి ఎత్తారనమాట. రండి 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 అని పిలిచినారు. బా ఏందో పిలుస్తాండారా అని పరిగెత్తా పోతే ఎందుకో పిలుస్తాడు చూడు, ఆయన పిలుస్తాడు రండి రండి అని. తీరా చూస్తే తినేదానికి ఏమైనా మిల్స్ కావాలా సార్ అన్నారు. వర్ అన్నం కోసం పిలిచినారా అనుకుంటే నేను అప్పుడు. అన్నం అంటే అన్న ఫ్రీగా పెడతారు అనుకున్నారేమో, కాదు, వాళ్ళ హోటల్ బిజినెస్ కోసం పిలిచినారు అంతే. మీరైనా ఆ విధంగా అనుకున్నారు. సరేలే పోతే పని అట్లా ముందరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చూడు బండి తిప్పుకొని మేము ఇంక వాటర్ ఫాల్స్ రూట్కి వెళ్ళాం. వాటర్ ఫాల్స్ రూట్కి వెళ్తే సరేలే వెళ్ళినాం కదా, ఇంకా మనకేమి మన బండికి బ్రేక్ వేసే పనే లేదులే అనుకున్నా. కానీ మళ్ళా బ్రేక్ వేయాల్సిన అవసరం వచ్చింది. ఎందుకు వచ్చింది? ఆ చూడండి సబ్స్క్రైబు షేరు లైక్ వచ్చింది కదా, ఆ మూడు చేయండి అని బ్రేక్ వేసిన నేనే. సరేలే అని చెప్పి బ్రేక్ వేసే అవసరం వచ్చిందని వేసిన తర్వాత మళ్ళా ముందరకు పోతే చూడు ఈ కారోడు మనల్ని వదిలేట్లే లేడు, మళ్ళా ముందరకు వచ్చేసాడు కారోడు. సరేలే ఇంకా వెళ్దాము అని చెప్తే చూడు చెయ్యెత్తన్నాడు అతను. ఏమో ఏం నాయనా బాబు నీ ప్రాబ్లము అని అడిగితే, ఆడ బైక్ టికెట్ తీసుకున్నారు, ఇప్పుడు మనుషులకు టికెట్ తీసుకోండి అన్నాడు. బైక్ సపరేటు మనుషులు సపరేటా, ఇది ఎక్కడ న్యాయం అని అడిగాను నేనైతే. అడిగినా కూడా వాడు ఒప్పుకోలే. మూసుకొని టికెట్ ముప్పై రూపాయలు కట్టేసి పోతా ఉండు దావింటే, లేకపోతే ఇంటికి పో అన్నాడు. ఓరే నాయన ఇంత దూరం వచ్చి పెట్రోల్ ఖర్చు ఒకటి బొక్క ఎందుకు లేని మూసి ముప్పై రూపాయలు ఇచ్చేసి ముగ్గురికి తొంభై రూపాయలు టికెట్ తీసుకొని బయలుదేరి లోపలికి వెళ్ళినాం. ఇదంతా తలకోన వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళేదనమాట. బండి ఒక రెండు కిలోమీటర్లు వెళ్తుందంట అక్కడికైతే. మళ్ళీ ఒక కిలోమీటర్లు పాదయాత్రే. పాదయాత్ర అంటే మా నాన్న మళ్ళా జగనన్న పాదయాత్ర అనుకున్నారు, కాదు నాయనా మన పాదయాత్ర, మనం నడుచుకొని పోవాల్సిందే. పాపం వాళ్ళు ఎంతో తాళాడుకుంటున్నారు అడవిల్లో, ఏం దొరుకుతాయి అనుకున్నా ఏమో మళ్ళీ మొగ్గులో చిట్టు చిక్కలో. ఈ అడవి అంతా చాలా బాగుంది కదా. ఇదే శేషాచలం అడవులే, అంతా ఎర్రచందనమే ఉంటుందంట లోపల. అంటే ఇది బయటికి కనపడేది ఎర్రచందనం చెట్టేమో అని అనుకుంటానా నేనైతే. ఆ చెట్లు ఏదో నాకైతే తెలియదు. అలాగే ఇక్కడ ముందరకు పోతే ఏముంటుంది, వాటర్ ఫాల్సే ఉంటుంది, ఇంకేం ఉండదు ఆడ. మీరైనా వేరే ఉంటుంది అనుకుంటుకో. మీకు చూపిద్దామని చెట్లు శ్యామలు అలాంటివన్నీ బాగా జూమ్ చేసి మరీ తీస్తా ఉన్నాం అన్నమాట వీడియో. వీళ్ళ ఆటోలో పాపం అన్నీ చూసుకొని వచ్చి పాదయాత్ర చేసి వచ్చింటారు కదా, కాళ్ళు నొస్తా ఉంటాయి, అందుకని నిలబడుకో ఉన్నారు వాళ్ళు.
చూడండి, ఇదంతా అదే శేషాచలం. ఏం చలం అడివో ఏమో. పుష్ప సినిమాలో చూపిస్తే అడవి అంతా కావాలంటే రెండున్నర గంట చూస్తారు. మన వీడియోకి వచ్చేందుకు పది నిమిషాలు ఏమైనా అడవిని చూపించినా కూడా చూడలేరు అనమాట. బోరు కొట్టేస్తుంది అప్పుడే. బోరు మనుషులంటేనే బోరు కదా. అలాగా ఇవన్నీ ఆ వాటర్ ఫాల్స్కి వచ్చిన బండ్లే సైడ్ ఇంటి పెట్టుకున్నారన్నమాట ఫుల్గా. బండ్లు అయితే చాలా ఉన్నాయబ్బా. మనకు కూడా పండగ అయితే ఈరోజు, ఎందుకంటే ఒకరు ఇద్దరు లేకన్నా జనాలు ఫుల్గా ఉన్నారు అని. ఇది వీటి నుంచి పాదయాత్ర చేయాలన్నమాట యాటికి వాటర్ ఫాల్స్ దగ్గరికి. మెటికలు ఎక్కి దిగుతూ ఉంటే ఉంటుంది నా సామిరంగా. గడ్డలు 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 కడతాయి కాళ్ళు. వీళ్ళిద్దరు చూడండి ఎంత స్పీడ్గా చక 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 అని హెల్మెట్లు పట్టుకొని సరసరా మిటికలు ఎక్కుతున్నారు వాళ్ళు.
యాసీన్ అందరికీ కనపడతారా యాసీన్?
వాళ్ళకు ఏమి అర్థం కావడంలే, ఎక్కేస్తున్నారు.
అమ్మా నాయన ఇవి ఎక్కి దిగాలకు.
అదే నేనైతేనా దశకొస్తా ఉండా. గడ్డలు కడితే కట్టనీలే, మన టోల్ కోసమే కదా. జెండు బాము, విక్స్, మళ్ళీ వచ్చి మూ ఎన్ని రకాల కంపెనీలు ఉన్నాయి బతకద్దా. ఆ కంపెనీలు కూడా మనలాంటి వాళ్ళు లేకపోతే, గడ్డలు కట్టకపోతే పాపం వాళ్ళకి బిజినెస్ ఎట్లా జరిగేది. వీళ్ళంతా వాళ్ళే యాటికి వాటర్ ఫాల్స్కి పోయి వచ్చిన వాళ్ళు అనమాట. వాటర్ ఫాల్స్ వాటర్ ఫాల్స్ అంటున్నారు, ఏముందిరా వాటర్ ఫాల్స్లో ఫీల్ అవుతున్నారా మీరు? ఏముంటుంది వాటర్ ఫాల్స్లో? వాటర్ ఉంటాయి అంతే, ఇంకేముండవు, వాటరే ఉంటాయి.
యూజ్ డస్ట్బిన్ అంటాను, దాంట్లో పేరు రాసిన ఏమైనా డస్ట్బిన్ అనుకోలే అనుకోవాలని యూట్యూబ్. ఏమైనా తినేసి పదామరా, బిస్మిల్లా హోటల్ ఉంది. వీడికి వచ్చినాక బిస్మిల్లా బాత్ అయిపోతాను, నడచలేక దిగలేక ఎక్కలేక.
మీరు మాత్రము మేము చేసిన తప్పు మాత్రం చేయొద్దండి.
ఇంకా తెలియదు తిట్లా ఇంకా చెప్పినాడు కదా ఆయన, మరి చెప్పింది చూసినావరా?
ఎందుకంటే బాగా పుష్టిగా తినేసి తర్వాత మెటికలు ఎక్కి వెళ్ళండి అనమాట వాటర్ ఫాల్స్. ఈ పొద్దు కాకంటే రేపు అక్కడే ఉంటుంది, అది ఎక్కడికి వెళ్ళదు. వాటర్ ఫాల్స్ చూడాలంటే ఫస్ట్ తినేసి వెళ్ళండి. మళ్ళీ నీరసం వచ్చి పడిపోతే అంబులెన్స్ కూడా రాదు దగ్గరికి. కాబట్టి కొంచెం బాగా పుష్టిగా తినేసి వెళ్ళండి వాళ్ళలాగా. కొంచెం పోతే లోకల్ బాయ్స్ వస్తారు, అంతా లోకల్ బాయ్స్.
ఏ ఊరు మీదంతా? ఇదే దగ్గరేనే. అత్తగారింటికి వచ్చినారా మీరు?
అత్తగారింటికి వచ్చినారా? ఎర్రవారిపాలెం దగ్గరే కదా. అత్తగారింటికి వచ్చినారంటే అత్త కనపడలేదంట. అత్త ఎవరి విందో ఏమో పాపం అల్లుడు తాలాడుతున్నాడు. అత్తకు చెప్తే కదా, అత్త చెప్పేసన్నా వాళ్ళ అల్లునికి. చూడండి ఎంత సన్నగా నీళ్ళు వస్తున్నాయో పైనుంచి. ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఏమనేది తెలియదు నాకైతే. నేనైతే అనుకున్నా పైన ఒకటి కళ్యాణ్ డ్యామ్ ఒకటి ఉంది, ఏడా పోలీస్ ట్రైనింగ్ ఇచ్చేది. ఆ డ్యాములో నీళ్ళు ఏమన్నా లీక్ అయ్యేసి దీంట్లో తలకోనలు ఎప్పుడు కంటిన్యూగా తోనలు వస్తూనే ఉంటాయేమో అని అనుకుంటాను నేనైతే. కానీ దీనికి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయేమని మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి.
ఈ ఇదంతా చూడండి, పెద్ద దట్టమైన అడవి. యా పక్క చూసిన చెట్లు శ్యామలు తప్ప ఏమీ కనపడలా. ఇలాంటి దానిలో ఎర్రచందనం కొడితేనేముంది, ఇంకోటి కొడితేనేముంది, ఎవరికైనా దొరుకుతారా? అసలు దొరకరు కదా. అట్లుంటుంది అనమాట ఈ వీడియోలో. అంతా అడవి గిడివి అంతా తలకోన ఫుల్. ఏముందో తలకోనలంటే ఉంది జలుబు, జ్వరము, దగ్గు నాకు వచ్చింది కాబట్టి ఆ తలకోన పోయి అన్నీ వచ్చినాయి. ఎంత చూడండి బా, నీళ్ళు అయితే భలే ఉన్నాయి బా, ఫ్రెష్గా దుంకుతాండాయి. దాని కిందకి వెళ్ళి జగ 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 అని స్నానం చేసేయాలని అనిపిస్తూ ఉంది. కానీ ఏమంటే ఆరోగ్య పరిస్థితి బాగలేదు, దడ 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 అని ఎందుకు లేని పోలా. చూడండి వీళ్ళు మాత్రము నేచర్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఎలాగా స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేస్తా, ఆడుకునే వాళ్ళు ఆడుకుంటా, కూర్చుండోళ్ళు కూర్చుంటా, ఎంత ఉల్లాసంగా ఉన్నారో, ఎంత ఉత్సాహంగా ఉన్నారో. మాకైతే పోయినప్పటి నుంచి వచ్చేంత వరకు ఒకటే టెన్షనే, ఎవరు ఫోన్ చేస్తారో, ఏం అవసరం ఉంటుందో అని. అది మా పరిస్థితి. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో ఈ తలకోనలో కూర్చొని. మీరు కూడా చేయండి, తలకోనకి వెళ్ళి చూసిన తర్వాత నచ్చితే ఎంజాయ్ చేసేసి బాగా స్నానం గీనం చేసేసి వచ్చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్తున్నా, ఒకరికే కాదు. ఈ వాటర్ ఫాల్స్ దగ్గర పైనుంచి నీళ్ళు వస్తుంటే దాని నిల దాని కింద నిలబడుకొని పాపం చూడండి, పాపం కొత్తగా పెళ్ళైనట్లుంది, అందుకని చాలా కేరింగ్ తీసుకుంటాను అనమాట. అదే పాత ఏందనుకో అంత కేరింగ్ ఉండదు అనమాట. వచ్చే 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 అంటారు. అంత కేరింగ్ తీసుకొని పక్కకు దాటిచ్చేంత అయితే ఏం ఉండదబ్బా. అదంతా ఒక భ్రమ కళ అంతే. పిల్ల బచ్చాలు మాత్రం ఈత బాగా ఆడుతున్నారప్ప. చూడండి ఈత ఆడేది, నేర్చుకునేది అంతా బాగుండే. ఏమంటే లాస్ట్ ఇయరే అదే దాంట్లో పడి ఎవరో చనిపోయినారు. చూడండి ఈయనైతే చిల్ అవుతున్నాడు అంట, చిల్. ఏం బాగా స్నానం చేస్తాడు, బాగా ఎచ్చగా ఉందే, ఏం చేస్తాడు అంటే నేను చిల్ అవుతున్నాను చిల్లు
అతను బాగా చూడండి, కాదు అదే ఆడ చూడు ఆయన ఎంత ఓపికగా కూర్చొని స్నానం చేస్తున్నాడు.
ఆయన ఆడ పనుకోండి ఈయన.
అన్నాడు ఆయన. అది ఏం చిల్ అవుతున్నాడో ఏమో తెలియదు.
చిల్లు చిల్లు అవుతున్నాడు ఆయన.
ఈ మొత్తానికైతే తలకోనలో మాత్రం ఫుల్గా కలకలలాడుతూనే ఉందిప్ప తలకోన.
ఇలాంటి టైంలో సమయంలో ఏం చేయాలంటే చిన్న పండినప్పుడు నీళ్ళు ఎత్తా
ఇంకోటి ఏమంటే నన్ను క్షమించండి, పత్తి కొండలు అయితే కనపడలా, చూపిద్దామని అనుకున్నా కానీ ఈ పత్తి కొండలు గిత్తి కొండలు మా ఊర్లో ఏం కనపడలేదప్ప. ఈ శ్రీకాకుళం ఇదే దీన్ని ఏమంటారు తలకోనలో. ఈ తలకోనలో
ఇది తలకోనలే కానీ తలకోన తలకోన నాకు ఏమంటారులే చూడు, నేనేదో పొడిచేద్దామని చెప్పి అద్దాలు గిద్దాలు పెట్టుకొని ఆడికి పోయినా చూద్దాము అని. ఏమైంది చూసి మళ్ళీ ఏం మాట్లాడకుండా జేబులో చేయి పెట్టుకొని ఇక్కడ ఇట్లా దొరుకుతున్నా.
ఏం చేస్తాడు ఆయన? అమ్మాయికి లైన్ వేస్తాడు.
ఎందుకంటే ఇంకా వాళ్ళ అప్పక చేసేది చూడలేక, అంతకుమించి ఏమీ లే. చూడు
సరేలేండి, ఈ తలకోన వీడియో మొత్తం అంతా చూసిన తర్వాత మాకు మీరు గిఫ్ట్ ఇవ్వండి అనమాట. లైక్ సబ్స్క్రైబ్ చేసి అలాంటి బూస్టింగ్ ఇస్తూ ఉన్నారనుకో నేను బూస్ట్ అవుతూ ఉంటా. లేదనుకో బూస్ట్ తా తాగేసి కాఫీ పనుకోవాలి అంతే.
ఆరు నుండి పై నుండి భలే దుంకుతాను నీళ్ళు.
ఇంకంతకుమించి ఏం చేయలేదు చెప్పు. నేను నేను ఏమన్నా చేయట్టుగా ఉన్నానా?
పైనుంచి దుంకేదే రావాల్సింది మనకు కూడా.
ఇలాంటివన్నీ చూసిన తర్వాత వాటర్ ఫాల్స్కి వెళ్ళి కొంతసేపు మైండ్ బ్లాక్లో ఉంటుందన్నమాట. ఇంతకుముందు చూశారు కదా లోకల్ బాయ్స్ అని, అంతా వాళ్ళే అనమాట. వాళ్ళు ఎర్రవారిపాలెం దగ్గరే కదా, అటు నుంచి అటుకి ఎంత ఐదు కిలోమీటర్లు ఉంటుందని బైక్లు వేసుకొని వచ్చేసారు మొత్తం అంతా.
ఏ ఊరు bro?
ఇంటి దగ్గర నీళ్ళ ఖర్చు లేదు, స్నానాలు చేసుకునేసి ఈడ వెళ్ళిపోతారు ఇంటికి.
Triple eight R K valley.
రోజు ఆరులో అప్ అండ్ డౌన్ చేస్తారంట వాళ్ళు.
Down, note up down అయిపోయింది.
అయిపోయింది సీన్, అయిపోయింది, ఎక్కి దిగి అయిపోయింది.
ఆల్రెడీ ఒంట్లో ఉండే సత్తా కూడా అయిపోయింది. కిందికి వచ్చేసినాం. నడుచుకొని వచ్చినాంలే అన్న, దొర్లుకొని వచ్చినాం అనుకున్నారా అన్న.
వీళ్ళంతా తమిళనాడు నుంచి వచ్చినారు. ఎంత దూరం ఉంది ఏమని మనమైతే కనుక్కుందామన్నే వెళ్ళినే. తీరా చూస్తే వాళ్ళు తమిళ్లో చెప్తాండ్రు, నేను తెలుగులో అడగతాండా. సరేలే లాస్ట్కి పోతే పని కుస్తీ బట్టి ఇంగ్లీష్లో కనుక్కుంటానమాట. వాళ్ళైతే మక్క తమిళనాడు నుంచి బైక్లో వచ్చినారు. అది ఏ ఊరు ఏమనేది నేను చెప్తాను. ఆ ఊరు వచ్చేందో ఆవిడ అంట, ఆవిడ ఆవిడ నుంచి వచ్చినారంట వాళ్ళు. ఆటికి ఈటికి రెండు వందల కిలోమీటర్లు ఉందన్నమాట ఈ ప్లేస్కును వాళ్ళ ఊరికి. అంత దూరం నుంచి బైక్లో వచ్చినారు వాళ్ళు కూడా. సరేలే వాళ్ళైతే ఇంకా బయలుదేరుతున్నారు. వాళ్ళు ముందు బయలుదేరుతారు, మనం వెనక బయలుదేరుతాం, అంతే తేడా, ఇంకేం తేడా ఉండదు అనమాట. ఎప్పుడో ఒకసారి బయలుదేరి రావాల్సిందే కదా మన ఇంటికి మనము. మనము చెప్పాను కదా, కెమెరా కెమెరా సెటప్ హెల్మెట్ గిల్మెట్ అన్నీ ఎత్తుకొని పోయినా అనమాట తలకోనకు. తలకోనకి వెళ్తా అంటే ఎదుటోళ్ళు చూసి ఈడేంద్ర వీడియో తీస్తాడు గొర్రె కొండ గొర్రె అనుకున్నారు. కానీ ఆ గొర్రెలకు తెలియదు అంతే, ఏమని మనం యూట్యూబ్ కోసం వీడియో తీస్తాము అని వాళ్ళు అనుకుంటారు. ఏంద్రప్ప వీడు విచిత్రంగా కెమెరా ఒకటి ఎత్తుకొని వచ్చినాడు అని. మన సబ్స్క్రైబర్స్ మనల్ని నమ్ముకొని ఎంతమంది ఉన్నారు చెప్పు, వాళ్ళకి ఏదో ఒక వీడియో పెట్టాలి కదా నేను, లేకపోతే వాళ్ళు ఫీల్ గారు. అందుకని వీడియో తీసుకుంటాను అనమాట. ఇదంతా అదే ఏదే అడవి, forest area. This is forest area. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా పెట్టండి, కొట్టండి, పెట్టద్దండి కొట్టండి. ఎందుకంటే నేను ఒక వీడియో పెట్టినానుకో వెంటనే మీకు నోటిఫికేషన్లో మీకు వస్తుంది మొబైల్లో. కాబట్టి ఆ బెల్ మాత్రం కొట్టండి ఖచ్చితంగా. మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ వీడియోలు చూసి ఎంకరేజ్ చేస్తే కదా సబ్స్క్రైబర్స్ అన్న. ఇంకా ఇలా ఉంటే ఎలాగా చెప్పండి, మిమ్మల్ని నమ్ముకోనే కదా మేమంతా చేస్తాండేది ఇదంతా, మన సబ్స్క్రైబర్స్ కోసమే కదా. వీడియోస్ ఎవరికి ఊరికే రావు, ఎంత ఖర్చు పెడితేనో వస్తాయి. ఎందుకంటే మీరే లెక్కేయండి, పెట్రోలు వచ్చిండే పోయిండే, బ్యాక్ పెయిన్లు అన్నీ ఫ్రీ. కాబట్టి మీలాంటి వాళ్ళంతా మన సబ్స్క్రైబర్స్ అందరూ ఖచ్చితంగా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.